అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు రెండు పెద్ద శుభవార్తలు అయితే అందుకుంటారు. మరి అనుకోకుండా మీరు ఒక కొత్త స్త్రీతో కలిసి ఆకస్మికంగా స్నేహం కూడా చేస్తారు. ఈరోజు కొంతమంది వాణిజ్య ఒప్పందాలు రిజిస్ట్రేషన్లు అయితే చేయాలనుకుంటారు. వారికి అనుకూలంగా ఉంటుంది. గృహ నిర్మాణాలు మరమ్మతులు కొలిక్కి వస్తాయి. ఇతరులతో అతిగా మాట్లాడడము ఈరోజు మీ శ్రీమతికి నచ్చకపోవచ్చు. పారిశ్రామిక రంగాల వారికి ప్రోత్సాహకరంగా అయితే ఉంటుంది. అవివాహిత మరి యువకులకు అందిన ఒక సమాచారం నిరుత్సాహం కలుగుతుంది. ఈరోజు మరి ఉద్యోగస్తులకు బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. నిరుద్యోగ యత్నాల్లో కొంత పురోగతి కనిపిస్తుంది. ఆస్తి వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. విదేశీయాన యత్నాలు మరి ఈరోజు నెరవేరుతాయి. కాంట్రాక్టులకు రావాల్సిన బిల్లులు మంజూరవుతాయి. ఆత్మీయుల నుంచి ఒక ముఖ్య సమాచారం అందుకోవడం జరుగుతుంది. ఈరోజు మరి పోస్టల్ ఏజెంట్లకు, మార్కెట్ రంగాల వారికి ఒత్తిడి కాస్త పెరుగుతుంది. పారిశ్రామిక రంగాల వారికి ప్రోత్సాహకరంగా అయితే ఉంటుంది. జాయింట్ వెంచర్లు, భాగస్వామిక వ్యాపారాలు సామాన్యంగా నడుస్తాయి. విద్యార్థులకు తొందరపాటు తగదు. మాట్లాడలేని చోట మౌనం వహించటం మంచిది. ఈరోజు రుణం తీర్చడానికి చేసే ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. మీ సంతానం కోసం ధనం బాగా మరి ఈరోజు బాగా వెచ్చించడం కూడా జరుగుతుంది. వారి చదువుల పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టడం కూడా జరుగుతుంది. వారి యొక్క పెద్దల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. బీపీ, షుగర్ వంటి చెకప్లు చేస్తూ ఉండాలి. వారికి తగిన మందులు టైం ప్రకారం తీసుకునే విధంగా మీరు ఈరోజు జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. లేకపోతే సమస్య అనేది రావడం జరుగుతుంది. కళా, క్రీడ, సాంకేతిక రంగాల వారికైతే మరి ప్రోత్సాహకరంగానే కనిపిస్తుంది. లక్కీ సంఖ్య 60 మరియు లక్కీ కలర్ అయితే గోధుమ. ఇక ఈరోజు పరిహారానికి కోసం మీరు ఈరోజు చక్కగా ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. పెద్ద మట్టి పాత్రలు నిండుగా పెద్ద ఉప్పును వేసుకొని దాంట్లో 4 గరుడముఖ కాయలు అమర్చాలి. ఆ మట్టి పాత్రను అలా అమర్చినటువంటి మరి మీ ఇంట్లో ఉన్నటువంటి పూజా గదిలో, లేదా మీ ఇంట్లో పూజా గది లేకపోయినట్లయితే ఏదైనా గదిలో నైరుతి మూలానైనా సరే ఈశాన్య మూలానైనానే పెట్టిన తర్వాత నువ్వుల నూనె దీపం పెట్టి ఆ తర్వాత అగరబత్తి పెట్టాలి. ఇలా 3 రోజుల పాటు ఈ విధంగానే కొనసాగించాలి పరిహారాన్ని. ఇలా చేయటం ద్వారా మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్ట ప్రభావాలు అన్నీ కూడా బయటకు తొలగిపోతాయి. ఇక మీకు అంతా శుభం జరగడం అంటూ ప్రారంభమవుతుంది. ఆ తర్వాత మీరు చూసినట్లయితే మరి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని పూజలు చేయటం వల్ల మీకు శుభప్రదంగా ఉంటుంది. ఆ నైవేద్యాన్ని మీరు చిన్న పిల్లలకు పంచిపెట్టండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.